మనం వచ్చేసి మంగళూరు సకలేశ్పుర ఘాట్లో అయితే ఉన్నాం అనమాట. మన బెంజుగాడికి అయితే స్నానం చేపిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు వచ్చేసి దీపావళి అనమాట. అందరికీ హ్యాపీ దీపావళి. ఇంకా మనం కూడా ప్రశాంతంగా అయితే స్నానం చేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి కదా, ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వచ్చేసి ఇది వచ్చేసి రెయిన్ వచ్చేసి తక్కువ ఉంది కాబట్టి ఈ మాత్రం ఉందన్నమాట. ఇంకా కొంచెం వర్షాలు ఎక్కువ పడితే మామూలుగా అయితే ఉండదు అనమాట, చాలా ఎక్కువ అయితే ఉంటుంది వాటర్ ఫాల్ అనేది. మొత్తానికి వచ్చేసి మన బెంజుగాడికి నాకు ఇద్దరికి అయితే స్నానం అయితే అయిపోయింది అనమాట. ఇంకా స్నానం చేసుకొని ఇక్కడ నుంచి అయితే మన లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరుతున్నాము. చూడాలి మరి ఈ రోజు లోడ్ అవుతుందో లేదో, నాకు వచ్చేసి డౌట్ గా ఉందన్నమాట. ఎందుకంటే దీపావళి కాబట్టి ఎక్కడైతే లోడింగ్ అయితే ఉండదు. ఇంకా లోడ్ అయిందంటే మనకు అదృష్టమే అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంది డ్రైవర్లు దీపావళికి ఇంటి దగ్గర ఉండాలి, టపాకులు పేల్చాలి, ఫ్యామిలీతో కాలక్షేపం చేయాలని చాలా మంది అంటూ ఉంటారు. కానీ మాకు వచ్చేసి దీపావళి అనేది రోడ్ల మీద అయితే జరుగుతూ ఉంటది. ఒక దీపావళి అనే కాదు, ఏ పండగ అయినా కానీ కొన్నిసార్లు రోడ్ల మీద అయితే జరుపుకుంటూ ఉంటాము. ఇలా పండగ రోడ్ల మీద జరుపుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే డబ్బుల కోసం మన ఫ్యామిలీని అందరినీ వదిలిపెట్టి రావాల్సి ఉంటది. అదే మనం ఇంటి దగ్గర ఏదైనా పని చేసుకుంటే 20,000 25,000 వస్తే వస్తుంది, కానీ మనం ఫ్యామిలీతో అయితే ఉంటాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాయ్.